డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం చేయనుంది. అంతేకాదు, అర్హులైన లబ్ధిదారులకు ఆగస్టు పదిహేను తేదీగా ఇల్లు కేటాయించనుంది. ఈ మేరకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. ఇళ్ల కేటాయింపుపై కలెక్టర్ల ఆదేశం ఇచ్చారు. ఎప్పుడు దరఖాస్తు చేశారనేది కాకుండా నిజమైన పేదలకు ప్రాధాన్యం ఇవ్వాలని మంత్రి పొంగులేటి సూచించారు.
ఇటీవల వచ్చిన దరఖాస్తులను కూడా పరిశీలించాలన్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల సమస్యలు, ఫిర్యాదుల పరిష్కారానికి త్వరలోనే టోల్ ఫ్రీ నెంబర్ను ప్రారంభిస్తామన్నారు. రేషన్ కార్డుల పంపిణీకి ఎమ్మెల్యేల భాగస్వామ్యంతో ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తామన్నారు. వరంగల్ నగర అభివృద్ధిపై సచివాలయంలో సమీక్షా సమావేశం నిర్వహించారు మంత్రులు. వరంగల్ సమగ్రాభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామన్నారు. భద్రకాళి ఆలయం అభివృద్ధికి డిసెంబర్ లోపల అన్ని పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని మంత్రులు తెలిపారు. భద్రకాళి చెరువులో మట్టి తరలింపు వర్షాకాలం అనంతరం వేగవంతం చేయాలని సూచించారు. మామునూరు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అవసరమైన భూసేకరణకు ఇప్పటికే రెండు వందల ఐదు కోట్లు విడుదల చేశామన్నారు. భూసేకరణకు మరిన్ని నిధులు గ్రీన్ ఛానల్ ద్వారా విడుదల చేయనుంది ప్రభుత్వం. ఇక మెగా టెక్స్టైల్స్ పార్క్ పరిధిలో ఎనిమిది వందల అరవై మూడు మంది లబ్ధిదారులకు ఫ్లాట్ల కేటాయింపు పూర్తయినట్లు వెల్లడించారు. ఒక వెయ్యి మూడు వందల తొంభై ఎనిమిది మందికి are and are package కింద ప్రయోజనం కల్పించనుంది ప్రభుత్వం. వరంగల్ పట్టణ అభివృద్ధికి నాలుగు వేల ఒక వంద డెబ్బై కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్ట్ కేటాయించనున్నారు. వీధి దీపాలు, మాడ వీధులు, కళ్యాణ మండపం, పూజారి నివాస నిర్మాణాలు దసరా నాటికి పూర్తి చేయాలని ఆదేశించారు. వరంగల్ జిల్లాలో క్రికెట్ స్టేడియం కోసం తగిన భూమిని గుర్తించేందుకు ఆదేశాలు ఇచ్చారు. వరంగల్ నగరాన్ని రెండో రాజధానిగా అభివృద్ధి చేయడమే ప్రభుత్వం సంకల్పమని తెలిపారు. చారిత్రాత్మక వరంగల్ అభివృద్ధే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లక్ష్యమని మంత్రులు స్పష్టం చేశారు.